హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? విజయవాడలో రైల్వే స్టేషన్లో దిగి ఎక్సలేటర్ ఎక్కుదామని వెళ్తుంటే ఇట్లా ఇదిగో ఈ పెద్ద ఆవిడ ఆ పాప ఎక్సలేటర్ ఎక్కడానికి వచ్చారు. ఆ పాప బాగానే ఎక్కింది. ఈ పెద్ద ఆవిడ లాగేసరికి ఇద్దరు పడిపోయారు ఎక్సలేటర్ మీద. ఇంక మా వారు చూడండి అదిగో ఎలా వెళ్ళారు. ఆవిడేమో వాళ్ళ అమ్మ అలా వెళ్ళిపోయింది, ఇలా పట్టించుకోకుండా. మా వారు ఇంకా బ్యాగ్ కింద పెట్టేసి వాళ్ళని లేపారు. ఎవరో లేపండి లేపండి అంటున్నారు కానీ ఎవరు వచ్చి పట్టుకోవట్లే. ఆవిడేమో లేవట్లే. ఇంక మా వారు లేపారు. లేపి పక్క ఇలా ఆ బొడ్డది మళ్ళీ నేను ఎక్కుతానని వెళ్తుంది. నేను యువతలకు లాగి పంపించేసా. పాప వాళ్ళే పడిపోయామని చెప్తుంది ఆ పెద్ద ఆవిడ. చివరికి వెళ్ళిపోయారు. మేము ఇంకా ఆవిడని చూసేసరికి నాకు భయం వేసింది ఎక్సలేటర్ ఎక్కడానికి. ఇంక మేము వెళ్ళిపోయాం పైకి, మా వారు నేను. పాపం ఆ పెద్ద ఆవిడకి ఏమన్నా దెబ్బ తగిలిందేమో అడుగుతుంటే చెప్పకుండా వెళ్ళిపోయారు. ఏం చేస్తాం, ఆవిడ చెప్పలేదు. ఆవిడ చూడండి వాళ్ళు మళ్ళీ వాళ్ళ కోడలు పైకెక్కి ఏరి రావట్లేదని చెప్పి అక్కడ నిలబడి చూస్తూ ఉంటుంది. అదిగోండి అదిగో అక్కడ నిలబడి చూస్తూ ఉంది. Okay friends, thank you watching. Like and support.